విశాఖలో ఉబర్ సేవలను బంద్ చేస్తున్నట్లు విశాఖ ఆటో రిక్షా కార్మిక సంఘం నాయకులు జగన్ డిమాండ్ చేశారు. మంగళవారం విశాఖ సిపిఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బేస్ ఫే కిలోమీటర్కు 35 రూపాయలు బదులుగా 15 రూపాయలు అదనంగా పెంచాలని, ప్రయాణికులు ప్రయాణించిన దూరానికి సరిపడే అమౌంట్ ఇవ్వాలని, ప్రతి రేట్స్ విధిస్తున్న జీఎస్టీని రద్దు చేయాలని, 24 గంటలు సర్వీసులను అందుబాటులో ఉంచాలని, రాత్రి 10 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు 50% ఎక్స్ట్రా ఇవ్వాలన్నారు. రాడర్ సిస్టమ్ ప్లాట్ఫామ్ ను ఫీజు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. తక్షణమే తమ సమస్యలు పరిష్కరించాలని, లేకుంటే ఆందోళన మరింత ఉధృతం చేస్తామన్నారు.
చేద్దాం.
21వ తారీఖు నుంచి మనం సమ్మె చేస్తాం. ఊబర్ అనేది ఏదైతే ఉందో అది ఆఫీసు పూర్తిగా బంద్ చేసి ఐక్యంగా పోరాడుతూ ఉన్నారు. కాబట్టి మనము కూడా ఐక్యంగా ఉండి మన సమస్య పరిష్కారం దీన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అనేది ఖచ్చితంగా చేయాలి. కాబట్టి లీడర్లు అందరూ కూడా ఒక్కొక్కరు మీరు మాట్లాడినట్లయితే అన్నది ఒక నిర్ణయానికి వస్తే బాగుంటుందని చెప్పి చెప్తున్నాను. కె సత్యనారాయణ, విశాఖ ఆటో రిక్షా కార్మిక సంఘం సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి. నగరంలో ఆటో కార్మికులు ప్రజా రవాణాలో కీలక పాత్ర వహిస్తున్నారు. అందులో భాగంగా ఆన్లైన్ సర్వీసులు అనేవి ఈరోజు ఎక్కువగా రాపిడో, అలాగే ఆన్లైన్ సర్వీస్ ఊబర్ వంటివి వచ్చాయి. అందులో ప్రధానంగా ఈరోజు ఊబర్తో అనేక రకమైనటువంటి సమస్యలు ఆన్లైన్ ఆటో కార్మికులకు ఉన్నాయి. ప్రధానంగా ఏంటంటే ఏదైనా రేట్లు మీటర్ ఛార్జీలు పెట్టేటప్పుడు దానికి డీజిల్ ధరకు అనుగుణంగా ప్రభుత్వం కానీ ఎవరైనా సరే నిర్ణయం చేస్తారు. అలాంటిది గతంలో 30 రూపాయల వరకు పెంచిన డీజిల్ ధరకు అనుగుణంగా పెంచిన మీటర్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో ఆ కిలోమీటర్ ఛార్జీలను ఈరోజు ఎటువంటి డిస్కషన్ లేకుండా ఆటో కార్మికులతో కానీ, యూనియన్స్తో కానీ, లేకపోతే గ్రూపులతో కానీ, ఆన్లైన్లో బతుకుతున్న వాళ్ళతో కానీ ఎటువంటి చర్చ లేకుండా 30 రూపాయలు ఉన్న కిలోమీటర్ మినిమం ఛార్జ్ 25 రూపాయలు తగ్గించారు. ఇప్పటికే డీజిల్ ధర చూసుకుంటే రోజు రోజుగా పెరుగుతూనే ఉన్నాయి. దానికి అనుగుణంగా పెంచాలి, పెంచకపోతే తగ్గించారు. అంటే ఆన్లైన్లో ముందు ఏదైతే ఊబర్ ఉందో ఆ ఊబర్ అనేది ముందు యాడ్ చేసుకునేటప్పుడు మాత్రం రకరకాల ఆశలు కల్పించి పెడుతున్నారు. ఆన్లైన్లో మీరు ఉంటే మీకు ఇన్సూరెన్స్ వస్తుంది, అలాగే పాసెంజర్లకి ఇన్సూరెన్స్ వస్తుంది, మీకు గిట్టుబాటు ధర మీటర్ ఛార్జీలు ఇస్తాం అని చెప్పేసి అనేక రకాలైన ఆశలు చూపించి జాయిన్ చేసుకున్నారు. ఈరోజు చూస్తే మాతో ఎటువంటి డిస్కషన్ లేకుండా తగ్గించే పరిస్థితి. ఇప్పటికే గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇదే సందర్భంలో ఎయిర్పోర్ట్లో చూసుకుంటే ఆటో కార్మికులకి పికప్లు అనేవి లేకుండా చేశారు. అంటే ఎయిర్పోర్ట్లో ఎవరైనా దిగితే ఆటో అనేది ఆన్లైన్లో చెక్ చేసి అక్కడ కనబడలేని పరిస్థితి ఉంది. ఆటో కార్మికులు ఏదంటే ఇప్పుడు ఆన్లైన్ వచ్చిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ బేరాలు దించి అక్కడే వెయిటింగ్ ఉంటూ మళ్ళీ ఏదో బేరం వస్తే తీసుకొచ్చే విధంగా చేస్తేనే వాళ్ళు గిట్టుబాటు అనేది జరుగుతూ ఉంది. ఇంతే కాకుండా ఇప్పుడు ఏమవుతుందంటే ఒక కస్టమర్ ఎక్కడైనా ఒక ఎంవీపీ నుంచి లేకపోతే జగదంబకనో లేకపోతే ఎంవీపీ నుంచి ఎయిర్పోర్ట్ అని బుక్ చేసుకునేటప్పుడు వాళ్ళు బుక్ చేసుకునేటప్పుడు ఏదైతే ఉందో దాన్ని అక్కడ లాక్ చేసేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, జగదాంబ అంటున్నారు. ఉదాహరణకి జగదాంబ సెంటర్లో దించేయాలి లెక్క ప్రకారం అయితే. ఆ జగదాంబ సెంటర్ కాకుండా ఈ వెంకటేశ్వర థియేటర్ కాసనో లేకపోతే ఇంకో మెలోడీ థియేటర్ కాసనో అలా కొంత దూరం వెళ్తే ఆ డబ్బులు మాకు యాడ్ అవ్వట్లేదు. ఆ యాడ్ అవ్వకపోవడం వల్ల ఏమన్నా ప్రతి రేటుకి కూడా మినిమం చూసుకుంటే 10-12 రూపాయలు తేడా అనేది వస్తుంది. మొత్తంగా చూసుకుంటే రోజు మొత్తం మీద ఒక 20 రేట్లు వేసుకున్నా 20 పదులు 200 రూపాయలు, అంటే నెలకి 6,000 రూపాయలు నష్టపోయే పరిస్థితి వస్తుంది. ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, మాకు సమస్యలు పరిష్కారం చేయండి. అలాగే మీద ఏదైతే మినిమం ఛార్జ్ ఉందో మినిమం ఛార్జ్ 30 రూపాయలు 25 రూపాయలు తగ్గింది కరెక్ట్ అయిన పద్ధతి కాదు, దాన్ని మార్పు చేయాలని చెప్పి చెప్పాం. అంతేకాకుండా పెద్ద పెద్ద వ్యాపారస్తులకే జీఎస్టీ లేవు. అలాంటిది ఆటో కార్మికులు దించిన బేరాలు కూడా ఆఖరికి ఆటో డ్రైవర్ జీఎస్టీ కట్టుకునే విధంగా ఆ రోజు అందులో ఇంక్లూడ్ చేసి వదిలేసిన పరిస్థితి. అంటే దీనివల్ల మాకు అనవసరంగా ఏదైనా కస్టమర్ బుక్ చేసుకుంటాడు ఆటోని, వాడి దగ్గరికి వెళ్ళిన తర్వాత క్యాన్సిల్ చేస్తాడు. ఆ క్యాన్సిల్ చేస్తే క్యాన్సిల్ ఫీజు మాకు ఇవ్వాలి, కానీ ఆ క్యాన్సిల్ ఛార్జీలు కూడా ఇవ్వట్లేదు. ఈరోజు ఏ రకమైనటువంటి మాకు రావాల్సిన సౌకర్యాలు కల్పించకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఈరోజు ఊబర్ ఏదైతే ఉందో అది చాలా ఇబ్బంది పెడుతూ ఉంది. దీని మీద ట్రాన్స్పోర్ట్ కమిషనర్ కంప్లైంట్ చేస్తే ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఏమంటాడంటే మాకు ఇది ఎటువంటి సంబంధం లేదు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆర్డర్స్ తెచ్చుకున్నారు, వాళ్ళకి వాళ్ళకి సంబంధం తప్ప మాకు సంబంధం లేని వాళ్ళ సైడ్ అయిపోతున్నారు. అంటే ఎవరికి చెప్పాలో పరిస్థితి ఈరోజు ఏం చెయ్యాలో తెలియని పరిస్థితులు ఈరోజు ఆటో కార్మికులు అనేక దీనమైన పరిస్థితులు బ్రతుకుతూ ఉన్నారు. దాదాపు ఈ ఆటోని నమ్ముకొని ఊబర్ని నమ్ముకొని దాదాపు 5,000 మంది బ్రతుకుతూ ఉన్నారు. కాబట్టి వీళ్ళందరి సమస్యలు పరిష్కరిస్తారా, లేదంటే ఈ ఊబర్ యాప్ను పూర్తిగా డిలీట్ చేసి అసలు మాకు లేకుండా చేసే విధంగా పెద్ద ఎత్తున మేము కార్యక్రమం చేయాలన్నది ఈరోజు నిర్ణయం చేసుకోవడం కోసం ఈరోజు ఇక్కడ ఈ సమావేశం జరిగింది. అయితే పరిష్కారం అయితే అయ్యింది, లేదంటే ఊబర్ను పూర్తిగా బ్యాన్ చేసే విధంగా మేము పెద్ద ఎత్తున మా యూనియన్గా కార్యక్రమం చేస్తామని తెలియజేస్తున్నాం.